Welcome to special debate on education mafia. Education అనేది మాఫియాగా అవతరించింది, ఎడ్యుకేషన్ అనేది వ్యాపారంగా మారింది. ఈ నేపథ్యంలో V five news special debate నిర్వహిస్తుంది. అలాగే విద్యారంగంపై ఒక విద్యా ఉద్యమమే నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక డిబేట్లు, ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి విద్యపై, విద్యలో జరుగుతున్న లోపాలు, దానిపైన యాక్షన్స్ ఏందనే దాని మీద స్పెషల్ డిబేట్స్ నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో మన స్టూడియోకి విచ్చేశారు వేముల శేఖర్ గారు, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ సమితి జనరల్ సెక్రటరీ. అలాగే జె సైదుల్ రెడ్డి గారు, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ సమితి ప్రెసిడెంట్. శేఖర్ గారు చెప్పండి, అంటే విద్య ఎందుకు వ్యాపారంగా మారింది, కార్పొరేట్ విద్య ఎందుకు ఇది ఈ అవతారంగా వచ్చేసింది?
ప్రభుత్వ విద్యా వ్యవస్థ పతనానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఈ ప్రైవేటు యాజమాన్యాలు, కార్పొరేట్ యాజమాన్యాలు నిర్వహించేటువంటి యొక్క కళాశాల విద్యలో పెట్టుబడిదారులు, రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అధిక మొత్తంలో ధనాన్ని పెట్టుబడిగా పెట్టడం వలన ఇది పూర్తిగా వ్యాపారమయమైపోయింది. రెండవది ఏమిటంటే, ప్రభుత్వ అధికారులు కానీ, పాలకుల యొక్క అండదండలు కానీ కార్పొరేట్ యాజమాన్యానికి పెద్ద మొత్తంలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి ముందు, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కూడా ఈ పెట్టుబడి పెట్టుబడిదారులు ఈ పెట్టుబడిదారులు ప్రధానంగా కీలకమైనటువంటి భూమిక పోషిస్తున్నారు. గతంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము పట్టణాలకు మాత్రమే పరిమితమైనటువంటి, ప్రధానంగా జంట నగరాలకు మాత్రమే పరిమితమైనటువంటి యొక్క విద్యా సంస్థలు ప్రధానంగా ప్రధానంగా శ్రీ చైతన్య నారాయణ అనేటువంటి యొక్క ఈ సంస్థలు అనేవి ఇప్పుడు ప్రతి మారుమూల పల్లెలోకి విస్తరిస్తున్నాయి.
కార్పొరేట్.
దానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, ఎవరైతే యొక్క వ్యాప విద్యను వ్యాపారంగా మలుచుకొని రాజకీయాల్లోకి ప్రవేశించారో వాళ్ళు మంత్రులు అయిన తర్వాత మళ్ళీ తనకున్నటువంటి యొక్క పెట్టుబడులని విస్తరింపజేసుకొని ఆ యొక్క విద్యా వ్యవస్థను మొత్తము పూర్తిగా పేదలకి అందకుండా అది భూస్వాములకి, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండే విధంగా మలుచుకుంటున్నారు.
అలాగే చెప్పండి, మీరు చెప్పండి, అంటే చిన్న చిన్న కాలేజీలన్నీ దాదాపు మూతపడిపోతున్నాయి, దీనికి కారకులు ఎవరు, బాధ్యులు ఎవరు?
ఇక్కడ ప్రధానంగా ఎక్కడైనా సరే సమాజంలో ఏ వ్యక్తికైనా సరే మొట్టమొదట విద్య, వైద్యం అనేటటువంటి రెండు సరిగా అందించగలిగితే ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఆశించరు ఎవరు కూడా. కానీ ఇక్కడ ప్రభుత్వం గత గత కొన్ని సంవత్సరాలుగా, అంటే తెలంగాణ రావటానికి పూర్వంగానే, తెలంగాణ వచ్చినటువంటి తర్వాత కానివ్వండి, వచ్చేటటువంటి పాలకులు ప్రతి ఒక్కరు కూడా మిగిలినటువంటి రంగాల మీద దృష్టి పెడుతున్నారు. కానీ విద్యారంగాన్ని మాత్రం పక్కన పెట్టేస్తూ ఉన్నారు.
పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో అయినా సరే తర్వాత వచ్చినటువంటిది మొట్టమొదటి అంటే కేజీ టు పీజీ, తెలంగాణ రాగానే కేజీ టు పీజీ అనేటటువంటి నినాదంతో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు వచ్చారు. కానీ వచ్చిన తర్వాత మిగిలిన అన్ని రంగాల్లో సరే ఏ మంచి చేశారో చెడు చేశారో అన్ని రంగాల మీద తనదైన ముద్ర వేసేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాం అని చెప్పి ప్రతి దాంట్లో కూడా కమిషన్లు చేయటము, రివ్యూలు చేయటం అన్నింటినీ చేశారు. కానీ పది సంవత్సరాల కాలంలో కూడా ఏ ఒక్కరోజు కనీసం విద్యా వ్యవస్థ మీద, విద్యారంగం మీద ఒక చిన్న రివ్యూ మీటింగ్ కూడా జరపలేకపోయారు.
ఎందుకు ఎందుకు జరుపుతలేరు? ఎందుకు నిర్వీర్యం చేస్తుంది ప్రభుత్వం?
ఎందుకు అని అంటే బహుశా మనకేంటి అని అంటే ఒక నానుడి ఉంటుంది, ప్రశ్నించేవాడు తయారైతే పరిపాలించేటటువంటి వాడికి అధికారం అనేటటువంటిది దక్కదు. సో ప్రశ్నించే వాళ్ళు అంటే నాణ్యమైనటువంటి విద్యని పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా పొందగలిగితే తమను ప్రశ్నిస్తారనే భయం కావచ్చు, లేదనంటే అసలు విద్యారంగం నుంచి వచ్చేటటువంటి పెట్టుబడి అంటే పెట్టుబడి పెట్టడం తప్ప అక్కడ రిటర్న్స్ అనేటటువంటి ఏముండవు, లాభాలు ఏముండవు, అందులో కమిషన్స్ లాంటివి ఏమి ఉండవు. కాబట్టి బహుశా అది కారణమై ఉండొచ్చు. ఎందుకంటే రెండు దశాబ్దాల నుంచి కూడా ప్రమోషన్స్ అనేటటువంటి లేకుండా విద్యా వ్యవస్థను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసుకుంటూ పోతున్నారు. కార్పొరేట్ కార్పొరేట్ అంటే మనం కార్పొరేట్ల గురించి చెప్పుకుంటున్నాం నిజానికి, కానీ కార్పొరేట్ కళాశాలలు అనేటటువంటివి ఈరోజు కొంతమంది నిరుద్యోగులైనటువంటి వాళ్ళు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కొంతమంది కలిసి చిన్న చిన్న స్కూళ్ళు, చిన్న చిన్న కాలేజీలు పెట్టడం అనేటటువంటిది గతంలో చూసేవాళ్ళం మనం.
అవును, అది వేరు.
కానీ ఈరోజు అది అది వేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం పెట్టుకుంటారు, వాళ్ళు పెద్ద లక్షలు కోట్లు ఆశించరు.
బతుకు తెరువు కోసం పెట్టిన వాళ్ళు.
మధ్యతరగతి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అందుబాటులో ఉండేటటువంటి ఫీజును పెడతారు.
అవును,
అది కూడా వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాలలోనే ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకొని జరుపుతారు. సో కానీ ఇప్పుడు ఈ కార్పొరేట్లు ఎప్పుడైతే విద్యా వ్యవస్థలకు ప్రవేశించారో మొత్తం కోట్ల పెట్టుబడులు, బోర్డింగులు, హోర్డింగులు, పేపర్లలో, టీవీలలో న్యూస్లు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్యాంపస్లో ఒక నాలుగు ర్యాంకులు వచ్చేసేస్తే ఆ నాలుగు ర్యాంకులను నాలుగు వందల ర్యాంకులు లాగా చూపెట్టేసేసుకుంటూ మొత్తం మధ్యతరగతి వాళ్ళ మైండ్ సెట్ని కూడా ఈరోజు కార్పొరేట్ కళాశాలలో చదివితే మాత్రమే చదువు, మిగిలినటువంటి ప్రభుత్వ విద్యారంగంలో కానీ లేదా మధ్యతరగతి మామూలు కాలేజీల్లో కానీ స్కూళ్ళలో కానీ చదివితే వాళ్ళు ఎందుకు పనికిరారు అనేటటువంటి ఒక మానసిక పరిస్థితికి తీసుకొచ్చారు.
అది ఇప్పుడు లేదు. అంటే ఈ ర్యాంకులు అంటున్నారు, ఎక్కడో ఉన్న ర్యాంకులను కూడా ఒక కాలేజీలో ఎక్కడో దీనికి సంబంధం లేని ర్యాంకులని ఇక్కడ చూపిస్తున్నారు, అడ్మిషన్స్ ఇక్కడ ఇక్కడ పొందుతున్నారు. అంటే దీని మీద ఇది ఎంతవరకు మనం ఏం చేయవచ్చు?
నిజానికి రీసెంట్గా మీరు చూస్తే రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడారు. ప్రభుత్వ విద్యా సంస్థల్లో పది పై పది తెచ్చుకున్నటువంటి విద్యార్థులకి ఒక ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఒక మాట చెప్పారు. ఏమంటే ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కళాశాలలో చదువుకొని వచ్చిన వాళ్ళమే అని. కానీ ఈరోజు ఆ ప్రభుత్వ కళాశాలకి వారు కూడా వచ్చి ఇప్పుడు ఆరు నెలలు దాటిపోయింది. కానీ ఈ రోజు వరకు కూడా విద్యారంగానికి ఒక విద్యాశాఖ విద్యామంత్రి గారిని ఏర్పాటు చేయలేకపోయారు. సో వచ్చేటటువంటి ప్రభుత్వాన్ని అంటే విద్యాశాఖ అనేటటువంటి దాన్ని ప్రతి ప్రభుత్వం కూడా తక్కువ చూపుతో చూస్తూ ఉంది. అది ఒక కారణం. రెండవది వచ్చేసేసి వీళ్ళు ఏంటి అని అంటే అడ్వర్టైజ్మెంట్ అనేటటువంటి దాన్ని బేస్ చేసుకుని, ఒకప్పుడు మనకి ఏం జరిగేది అని అంటే కేవలం టీవీలో పేపర్లలో మాత్రమే చూసేటోళ్ళం ర్యాంకులు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి, ఆ ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి లెక్చరర్లు గతంలో ఏంటి అని అంటే కొంతమంది పిఆర్లను ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా అడ్మిషన్స్ తెచ్చుకునేవాళ్ళు.
అవును.
కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి అని అంటే ఒక్కొక్క లెక్చరర్కి టార్గెట్ ఇస్తున్నారు. అంటే నీ తరపు నుంచి ఒక పది మందిని తీసుకుని వస్తే నెక్స్ట్ సంవత్సరం నీకు అకాడమిక్ ఇయర్లో నీ జాబ్ అనేటటువంటిది ఉంటుంది.
పిఆర్కి ఇరవై వేలు అట కదా ఒక్కో అడ్మిషన్కు కమిషన్.
అడ్మిషన్లో కమిషన్స్. అలాగే లెక్చరర్ల పరిస్థితి ఏంటంటే నీ తరపున కొన్ని అడ్మిషన్స్ తెచ్చుకోలేకపోతే నీకు నెక్స్ట్ ఇయర్ అనేటటువంటిది నెక్స్ట్ టైం ఉద్యోగం లేదు.
ఉద్యోగం లేదు.
సో ఈ రకమైనటువంటి పరిస్థితికి రావడం వల్ల వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎండాకాలంలో కూడా ఇల్లు ఇల్లు తిరిగేసేసేసి అక్కడి నుంచి విద్యార్థులను పట్టుకుని వచ్చారు. అంటే పదవ తరగతికి హాల్ టికెట్లు వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టే వాళ్ళ వేట పాస్ అయినటువంటి ప్రతి పిల్లవాడి ఇంటి దగ్గరికి వెళ్ళటం, డోర్ డోర్ టచ్ చేయటం, వాళ్ళ అమ్మా నాన్నల్ని మానసికంగా మొత్తం వాళ్ళని తయారు చేసుకుని ఇక్కడ చదవండి మీరు, ప్రభుత్వ విద్య అనేటటువంటిది లేదు, అక్కడ ఎవరు చెప్పట్లేరు అని ప్రభుత్వ విద్యా సంస్థలు ఉన్నటువంటి చిన్న చిన్న కారణాలని లోపాలని చూపించుకుంటూ వాళ్ళు వాళ్ళ అడ్మిషన్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
శేఖర్ గారు చెప్పండి, ఇప్పుడు కా కాలేజీలు కార్పొరేట్ ఓకే, బట్ వాళ్ళు ఒక గుండాలా వ్యవహరిస్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళది ఒక సామ్రాజ్యంగా, వాళ్ళది ఒక మాఫియాలాగా వ్యవహరిస్తున్నారు. అంటే దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు? అంటే ఒక మాఫియాలాగా విస్తరించేస్తుంది. ఆ కాలే కళాశాలలోకి కనీసం సమాచారం అడిగినందుకు వెళ్ళిన మీడియా సంస్థల పైన కూడా దాడి జరుగుతుంది. మీరు ఈ మధ్యన మీరు చూస్తుంటారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన జరుగుతూ ఉంది. వి ఫైవ్ న్యూస్ పైనే రిపోర్టర్ అండ్ కెమెరామెన్ పైన సమాచారం కోసం వెళ్ళిన రిపోర్టర్ని కాల్ కింద తొక్కడ తొక్కేసి వేయడం జరిగింది. అలాగే కెమెరామెన్ కూడా జరిగింది. దీనిపైన మాదాపూర్ పిఎస్లో కేసు కూడా నమోదైంది. అంటే అట్లీస్ట్ సమాచారం ఇవ్వకుండా దీన్ని అంటే ఇంత మాఫియా లాగా వ్యవహరిస్తుంది. ఇది ఏ అంటే ఏ దశకు పోతుంది ఇది? రైట్, ఇప్పుడు చెప్పండి, అంటే ఒక కాలేజు, ఒక ప్రైవేట్ కాలేజీ కోసం ఏ పర్మిషన్స్ ఉండాలి, ఎలాంటి నిబంధనలు ఉండాలి,
పరిస్థితి అనేది ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడున్నటువంటి ఎస్పెషల్లీ కార్పొరేట్ కళాశాలలో మీరు చూస్తున్నారు సార్, అపార్ట్మెంట్లలో ఇరుకు ఇరుకు గదుల్లో వాళ్ళు విద్యా బోధన చేస్తున్నారు. కార్పొరేట్ కళాశాలకి అక్కడ ఒక ప్లే గ్రౌండ్ అనేది ఉండదు. కార్పొరేట్ కళాశాలలో పిల్లలకి ఫిజికల్గా మెంటల్ ఎబిలిటీస్ని డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి యొక్క ఫిజికల్ డైరెక్టర్స్ ఉండరు, వాళ్ళకు కావాల్సినటువంటి ఆట వస్తువులు కానీ ఉండవు. కేవలము ఒక వాళ్ళు అనుకున్నటువంటి ఒక ర్యాంకులను సాధన ధ్యేయంగా పెట్టుకొని పిల్లలను ఒక మరయంత్రాలుగా తయారు చేస్తున్నారే తప్ప
పర్మిషన్స్ పర్మిషన్స్ ఏమి ఉండాలి?
పర్మిషన్స్ ఏమి ఉండాలంటే వాళ్ళకు కావాల్సినటువంటి మంచి ల్యాబొరేటరీస్ ఉండాలి, కానీ ల్యాబొరేటరీస్ ఉండవు. మీరు చూడండి, ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి అంటే కార్పొరేట్ కళాశాలలో ఎక్కడ కూడా ఏ శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో కూడా ల్యాబ్ ల్యాబొరేటరీస్ అనేవి ఉండవు, ఉన్నా కూడా దాంట్లో ఎక్విప్మెంట్ అనేది ఉండవు.
సో కేవలము వాళ్ళు ఒక ఒక మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళ కార్పొరేట్ ఒక మాఫియా ఎలా తయారైందంటే పిల్లల నుంచి పెద్ద ఎత్తున వసూలు చేసేటువంటి ఈ యొక్క ఈ యొక్క డబ్బుని అక్కడ ల్యాబొరేటరీస్ ఉండవు. కనీసం ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అయినా కూడా కంపల్సరీ ప్లే గ్రౌండ్ ఉండాలి, కంపల్సరీ లైబ్రరీ అనేది ఉండాలి. కానీ లైబ్రరీ అనేది ఉండదు, వాళ్ళకు కావాల్సినటువంటి ఎలాంటి ప్లే గ్రౌండ్స్ అనేవి ఉండవు. కేవలం వాళ్ళకు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ర్యాంకులే అని చెప్పేసి.
మీరు చెప్తున్నారు వసతుల గురించి చెప్తున్నారు, కానీ కాలేజీలకే పర్మిషన్ లేవు. కాలేజీలకే సుమారు ఈ ఎగ్జాంపుల్ మనము ఈ resonance కాలేజీ చూస్తే సుమారు ఓన్లీ మన ఇంటర్ బోర్డు దగ్గర తీసుకోవడం జరిగింది. తొమ్మిది మాత్రమే పర్మిషన్స్తోని ఇరవై ఆరు కాలేజీలు రన్ చేస్తారు. కేవలం మాదాపూర్లోనే ఉన్న పదకొండు కాలేజీలకు పర్మిషన్లు లేవు. పదకొండు కాలేజీలకే పర్మిషన్లు, వసతులు పక్కన పెట్టండి, పదకొండు కాలేజీలకే.